ప్రజలకి విజ్ఞప్తి, వర్షాకాలం కనుక ఇప్పుడు అక్కడక్కడ చెట్లు పడుతున్నాయి. ఇప్పుడు మెయిన్ రోడ్లో శ్రీశైలం రోడ్డు ప్రశాంతి రెస్టారెంట్ ముందు పెద్ద చెట్టు పడిపోయింది, దాన్ని తొలగిస్తున్నాము. ఇలాగా ఎక్కడైనా మీకు ఇబ్బంది అనిపిస్తే కనుక మరి మా దృష్టికి తీసుకొస్తే అక్కడ ఖచ్చితంగా వచ్చి మా సిబ్బంది వచ్చి దానికి పరిష్కారం చేస్తారు. కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని వినియోగించుకొని రాబోయే రోజుల్లో శుచి శుభ్రతగా ఉండాలని చెప్పేసి, మరి ఈ రోజున మనము క్లియరెన్స్గా ఉన్నామంటే మరి ఉదయాన్నే మనం వచ్చి ప్రతి ఒక్కళ్ళు మనోళ్ళు వర్కర్స్ వచ్చి క్లియర్ చేస్తున్నారు. క్లియర్ చేస్తున్న బట్టి ఇలా టౌను చాలా క్లియర్గా ఉంది. ఇదంతా మరి ఘనత ఎవరిదంటే మన వర్కర్స్ అది. కనుక ఈ సందర్భంగా వర్కర్ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు.
ఒక నిమిషం సార్, ఒకసారి నిలబడండి, రాలేదు.
విశాఖ.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.